హలో అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజు సండే స్పెషల్ చిక్కుడుకాయ టమాటా కర్రీ. ఫస్ట్ చిక్కుడుకాయలను అయితే బాయిల్ చేసుకున్నాను ఇలా సాల్ట్ వేసి. చిక్కుడుకాయల్లో చాలా ప్రోటీన్ ఉండిద్దండి, ఫైబర్ బాగా ఎక్కువ ఉండిద్ది, చాలా మంచిది చిక్కుడుకాయ కర్రీ. టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. తాలింపు అయితే పెట్టేశాను. మొత్తం ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాం. చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు సారీ టమాటా అస్సలు కదిలేయకూడదు, ఇలా మూత పెట్టేసుకోవాలి. అసలు గరిటె పెట్టి కలపకూడదు, కలపకపోతే ఇలా ముక్క మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే ఉడకబెట్టిన చిక్కుడుకాయలు కూడా వేసేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ ధనియాలు గరం మసాలా పౌడర్, ఒక చిటికెడు మెంతులు ఆవాల పౌడరు, కొంచెం పుదీనా. Healthy and simple tasty curry ready అయిపోయింది. చిక్కుడుకాయ టమాటా curry super. Okay, like, comment, subscribe. Bye friends.